సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది? సింహరాశి వాళ్ళకి పాపం ఈ రాశి వాళ్ళకి ఒకటి పోతే ఒకటి అన్నట్టుగా ఉన్నాయి. చాలా ఏళ్ల నుంచి కూడా వీళ్లకు పర్వాలేదు, ఇంకా మనం బాగున్నాము అనుకునేటప్పటికీ ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు, ఉపద్రవాలు వస్తూనే ఉన్నాయి. అయితే ఏది ఏమైనా కూడా ఈ రాశి వాళ్ళకి ఈ నెల భాద్రపద మాసంలో కూడా బాగలేదు. ప్రతి దాంట్లోనూ ప్రతి విషయాలలో కూడా వ్యతిరేకలే వ్యతిరేకతలే అధికంగా ఉన్నాయి. వ్యతిరేకతలంటే వీళ్ళు ఎవరికైనా సహాయం చేశారనుకోండి, ఆ సహాయం పొందిన వాళ్ళే మళ్ళీ వీళ్ళపైన తిరిగి కామెంట్ చేసే అవకాశం ఉంది. అంటే వీళ్ళ దగ్గర సహాయం పొంది కూడా మళ్ళీ వీళ్ళనే తప్పు పట్టే అవకాశాలే అధికంగా ఉన్నాయి. మంచికి పోతే చెడు ఎదురయ్యింది అన్నట్టుగా ఇది నిజమే. ఈ సింహరాశి వాళ్ళ పరిస్థితి అలాగా ఉంది. ప్రతి విషయాల్లో కూడా వీళ్ళు మన అనుకొని చేస్తూ ఉంటారు. దానికి గుర్తింపు అనేది ఉండదు, గుర్తింపు లేకుండా పోతుంది. ఇంట్లో కావచ్చు, లేదంటే బయట కావచ్చు, వీళ్ళని అందరూ వాడుకోవడమే, యూజ్ చేసుకోవడమే తప్ప వీళ్ళ బాధలను, వీళ్ళ యొక్క కష్టాలను, వీళ్ళ సుఖాలను, వీళ్ళ కష్ట నష్టాలను ఎవ్వరు కూడా పట్టించుకునే పరిస్థితి కనపడడం లేదు. అందుకనేసి ఎవరి స్వశక్తి వాళ్ళదే. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ. ఎవరు ఏం చేసుకుంటున్నారో వాళ్లకు వాళ్ళ జీవితం అన్నట్టుగా మీరు నడుచుకునే విధానం, మీరు చేసేదే ఇప్పుడు మీకు జీవితాన్ని కలగచేస్తుంది. అంటే భక్తి మార్గం ఒకటే ఈ సింహరాశి వాళ్ళకి దిక్కు. ఇదే ఎప్పుడైనా కూడా కాపాడేది. మనుషులను నమ్ముకొని ఎవరో ఏదో చేస్తారు, మనం బాగుపడదాము అని నమ్ముకోకాకండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి. అలాగే దానికన్నా ముందు భగవంతుడిని నమ్మండి. భగవంతుడికి మీరు చేయాల్సింది చేస్తే హండ్రెడ్ పర్సెంట్ కష్టకాలంలో కూడా సుఖపడతారు. ఈ రాశి వాళ్ళకి ప్రతి విషయాలలో వ్యతిరేకతలు, ఆటంకాలు అధికంగా ఉన్నాయి. కుటుంబంలో కుటుంబ సభ్యులతోనూ యుద్ధమే, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలే, తల్లిదండ్రులతోనూ మనస్పర్ధలే, లేదంటే అన్నదమ్ములతోనూ మనస్పర్ధలే, లేదంటే పిల్లలతోనూ మనస్పర్ధలే. సరే, ఇవి పక్కన పెట్టేస్తే ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా మాట పట్టింపులు, మనస్పర్ధలే. ఇవే కాకుండా ఏ పని చెయ్యాలన్నా కూడా భయం, ఎక్కడ నష్టపోతామో, ఎక్కడ ఇది ఆటంకాలు ఏర్పడతాయో, ఎక్కడ ఆగిపోతాయో అనే అనుమానము, భయం కూడాను. నిజమే, వాస్తవం. నూతన వ్యాపారాలు ప్రారంభం చెయ్యొద్దు ఈ భాద్రపద మాసంలో. అలాగే ఈ రాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు ఎవరితోనైనా కూడా ఎవరినైనా నమ్ముకొని ఏ పనైనా సరే అప్పగించడం కానీ చేయొద్దు. మీరు దగ్గరుండి స్వయంగా చూసుకోండి. అలాగే ఒకరిని నమ్మి ఏదైనా మీరు డబ్బు ఇచ్చినా తిరిగి రాదు. మధ్యవర్తి మధ్యవర్తిత్వంగా మీరు నిలబడ్డారంటే నష్టపోతారు. దానివల్ల చాలా పెద్ద సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. ఇవే కాకుండా వివాహ ప్రయత్నాలు చేయాలనుకున్న వాళ్ళు చెయ్యొద్దు, కలిసి రావు. తర్వాత చేసుకోండి, ప్రారంభం చేసుకోండి, బాగుంటుంది. ఇదే కాకుండా ఇంకేదైనా సరే నూతన వ్యాపారాలు చేయాలన్నా చేయొద్దు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే ప్రయత్నం చేసినా కూడా ఆ ప్రయత్నం విరమించుకోండి. ప్రస్తుతం అంటే శాశ్వతంగా విరమించుకోవడం కాదు, ఈ మాసంలో మాత్రమే. తర్వాత ప్రారంభం చేసుకోండి, మీరు అనుకున్నట్టుగా జరుగుతుంది. ఒకవేళ వెళ్ళినా కూడా అక్కడ స్థిరపడగలుగుతారు. ఈ మాసంలో వెళ్ళాల్సింది వస్తే కూడా అక్కడ వెళ్ళినా కూడా కలిసి రాక మళ్ళీ రిటర్న్ తిరిగి రావాల్సిన పరిస్థితి వస్తుంది. లేదంటే అక్కడ నష్టాలు, కష్టాలు, సమస్యలను ఎదుర్కొంటూ ఉండాల్సింది. ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి అన్నట్టుగా ఒక సమస్య నుంచి మనం బయటపడ్డాంలే అనుకుంటే ఇంకొక సమస్య కొత్తగా మొదలవుతూ ఉంటుంది. అందుకనేసి మొత్తం మీద ఓవరాల్గా ప్రతి విషయాల్లో కూడా నష్టాలే ఉన్నాయి. సంతాన విషయంలో కూడా నష్టాలే ఉన్నాయి. గర్భవతిగా ఉన్నటువంటి స్త్రీలు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే గర్భస్రావం జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. ఇవే కాకుండా అసలు వాహన వాహనం కొనాలనుకున్న వాళ్ళు కానీ, లేదంటే ట్రావెల్స్ బిజినెస్ చేయడానికి కొనాలనుకున్న వాళ్ళు కానీ, ఏదో మనం ఖాళీగా ఉండడం దేనికి వాహనం కొనుక్కునేసి ట్రావెల్స్ బిజినెస్ చేసుకుందామని అనుకుంటారు. మంచిదే, తప్పులేదు. కానీ దానివల్ల కొత్త సమస్యలు ఎదుర్కోవాల్సింది వస్తుంది. అంటే నష్టం అనేది పక్కన పెడితే ప్రమాదాలు, వాహన రిపేర్లు, మళ్ళీ మనకు కూడా ప్రమాదాలు, ప్రాణ నష్టాలు అన్నంత విధిగా కూడా ఉంది. అందుకనేసి నూతన వాహనాలు కొనవద్దు. ఇదే కాకుండా దానికి తోడు గోరు గోరు చిట్టుకు పైన రోకలి పోటు అన్నట్టుగా, పుండు పైన కారం చల్లినట్టుగా ఈ గ్రహణ దోషం అనేది, గ్రహణ ప్రభావం అంటే చంద్రగ్రహణం జరుగుతుంది కదా భాద్రపద మాసంలో ఏడో తారీఖున, దీని ప్రభావం కూడా వీళ్ళకి నష్టాన్ని కలగచేస్తుంది, హాని కలగచేస్తుంది సింహరాశి వాళ్ళకి. ఇది కాస్త ఇంకా పెద్దగా ప్రమాదాలు, ప్రాణ నష్టాలు జరిగే అవకాశాలు, భార్యాభర్తల మధ్య అవగాహన లేక ఎడబాట్లు, విడిపోయేటువంటి సమస్యలు, కోర్టు తగాదాలు, భూ వివాదాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో కూడా అధికంగా నష్టం జరిగే అవకాశం ఉంది. వ్యాపారాల్లో కూడా నష్టం జరిగే అవకాశం ఉంది. ఇవన్నీ ఈ గ్రహణం తరువాత కూడా అధికంగా నష్టపోయే అవకాశం ఉంది. అందుకనేసి ఈ రాశి వాళ్ళు ఈ గ్రహణ దోష నివారణ చేసుకోండి. మరుసటి రోజు నేను ఇందాక ప్రతి విషయంలో చెప్తూ వస్తున్నాను.
గ్రహణం ముందు రోజే ఆదివారం సాయంత్రమే, ఏడో తారీఖు ఆదివారం సాయంత్రమే మన ఇంటి ముందు అరిటాకు వేసి దాంట్లో పుట్టమన్ను కాస్త మట్టి అంతా కూడా వేసి దానిపైన నవధాన్యాలు చల్లి, అలాగే గరక ధరి గరిక దర్భ ఇవి దానిపైన పెట్టండి. ఆ రాత్రి పనుకునేటప్పుడు ఆ రాత్రి గ్రహణ ప్రభావం అనేది మన ఇంటి ఇంటిల్లపాది కూడా వర్తించదు. పొద్దున్న లేయగానే ఆ అరిటాకుతో సహా మట్టిని అంతా కూడా తీసుకొని వెళ్ళి చెరువులో కలిపేయండి. అంటే మన ఇంటికి వచ్చినటువంటి ఆ నెగటివ్, ఆ గ్రహణ దోషాన్ని అంతా కూడా తీసుకుపోయి జల్దిలో కలిపేయడం. అలాగన్నా చెయ్యండి ఈ సింహరాశి వాళ్ళు. లేదంటే వినాయక చవితి రోజున పుట్టమన్ను పసుపుతో కలిపి గణపతిని చేసుకొని ఆయనను పూజ చేసుకొని ఆ యొక్క గణపతిని ఒక ఎరుపు జాకెట్లో మూటగట్టి ఇంటికి సింహద్వారం పైన కట్టుకోండి. లోపల ఇన్సైడ్ ఇంటి లోపల సింహద్వారం పైన కట్టండి. అలా కట్టడం వల్ల ఆ సింహద్వారం కింద ఇరవై నాలుగు గంటలు మనం తిరుగుతూ ఉంటాం, లేదంటే బయట వ్యక్తులైనా వస్తూ పోతూ ఉంటారు. ఎటువంటి చెడు కూడా రాకుండా చెడు బయటనే వైదొలిగిపోతుంది. మనకు పట్టిందల్లా బంగారము కలిసే వస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.